CHWs అందరు చదువుకున్న వాళ్ళే ఉన్నారు సార్. అయితే ఆ CHWsలో 4000 జీతాలు ఇస్తున్నారు, ఆశా వర్కర్కు 10,000 ఇస్తున్నారు. అయితే CHWకు ఆశా వర్కర్కు సేమ్ టైం వర్క్ అయితే సేమ్ ఉంటుంది, వర్క్ కానీ ఏదైనా సరే సేమ్ ఉంటుంది. కాకపోతే జీతాలకి వచ్చేసరికి ఆశాలకి ఏదైతే వర్తిస్తుందో అది CHWs వర్తించట్లేదు. మా బాధ ఏంటంటే CHWs కూడా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, పైగా ఆశల్లాగా కష్టపడుతున్నారు. కాబట్టి ఈ CHWsకి ఆశల దగ్గర కలిపి వాళ్ళకి ఏదైతే వస్తుందో ఈ CHW కూడా అదే వచ్చేలాగా చేయండి అని మేము ప్రభుత్వానికి అడుగుతున్నాం సార్, అంటే కోరుకుంటున్నాం.
మన వాళ్ళు చెప్పింది మీరు పూర్తిగా విన్నారు.
సార్, అయ్యా నమస్కారం అండి.
పెదబయలు PHC నుండి వీళ్ళు సిఫార్సు ప్రభుత్వానికి, జిల్లా యంత్రాంగానికి పంపించలేదు.
హాస్పిటల్లో ఉన్నాం సార్, వచ్చేస్తాను.
దానివల్ల ప్రభుత్వం కల్పించే అవకాశం పదోన్నతి మేము కోల్పోతాము.
హాస్పిటల్లో ఉన్నాం, వచ్చేస్తాను.
కాబట్టి మీరు ఎర్లీగా సిఫార్సు చేయాలని వారు మీ ముందు చెప్పారు. దాని మీద మీరు ఏమంటారు చెప్పండి.
ఆల్రెడీ పంపించారని లిస్టు అన్నారు. మా సూపర్వైజర్స్ ఎవరైతే ఆశా నోడల్ ఆఫీసర్ కృష్ణకుమారి గారు ఉన్నారో పంపించాను అన్నారు. సో అది ఫాలో అప్ అవుతాం. ఇప్పుడు వాళ్ళు ఏదైతే ప్రాబ్లం ఉందో అది క్లియర్ చేయడానికి త్వరలో ట్రై చేస్తాము. ఈ 2 డేస్ మాకు గ్యాప్ ఇస్తే ఈ DM&HO office work అయిన తర్వాత ఆశా నోడల్ ఆఫీసర్కి వెళ్తాయి మీ లిస్ట్ అంతా. ఓకేనా?
కొండా సన్నిబాబు, సీఐటీయూ అల్లూరి జిల్లా ఉపాధ్యక్షుడిని. పెదబయలు మండలంలో 3 పిహెచ్సిలు ఉన్నాయి. ఈ పిహెచ్సి పరిధిలో గత 10 సంవత్సరాల నుండి సిహెచ్డబ్ల్యూగా పనిచేస్తున్నారు. గ్రామాల్లో మందులు, అలానే ఎవరైతే జ్వర బాధితులు ఉన్నారో, అలానే అక్కడ గర్భిణులు, అలానే జ్వర పీడితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పిహెచ్సి పరిధిలో ఉన్నటువంటి CHW అందరూ గ్రామాల్లో వైద్యం అందిస్తున్నారు. కానీ వాళ్ళని గత 10-20 సంవత్సరాల నుంచి పెద్ద ఎత్తున సిఐటియుగా పోరాటం చేస్తున్నాం. సిహెచ్డబ్ల్యూని ఆశాలుగా కన్వర్ట్ చేయాలి, మార్చాలని చెప్పి అనేక సందర్భాల్లో ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నప్పటికీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ఈరోజు ఉంది. కానీ ఈ మధ్యకాలంలో నూతనంగా వచ్చినటువంటి ప్రభుత్వం ఏవైతే ఉన్నాయో ఈ ప్రభుత్వం వెంటనే ఈ గ్రామాల్లో పనిచేస్తున్నటువంటి CHW ఎవరైతే ఉన్నారో వాళ్ళని వెంటనే ఆశాలుగా మార్చి గ్రామాల్లో ఆశాలకు ఇచ్చేటటువంటి పారితోషికం ఏవైతే 10,000 ఉందో ఆ రకంగా ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం కూడా ఈరోజు సర్క్యులర్ జారీ చేసింది. అందుకే దాన్ని ఈ పిహెచ్సి పరిధిలో ఉన్న డాక్టర్లు అందరూ ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి వేకెన్సీని ITDA కానీ జిల్లా కలెక్టర్ ఆఫీస్ కానీ పంపించే దాంట్లో చాలా నిర్లక్ష్యంగా చేస్తున్నారు. అందుకని మేము డిమాండ్ చేసేది అంటే ఏవైతే ఈ మండలంలో ఉన్నటువంటి మూడు పిహెచ్సి పరిధిలో ఉన్నటువంటి CHW ఉన్నారో, కమ్యూనిటీ హెల్త్ వర్కర్లు, వాళ్ళ యొక్క వేకెన్సీని వెంటనే జిల్లా కలెక్టర్ ఆఫీస్ని ఫార్వర్డ్ చేయాలని చెప్పి, వాళ్ళని ఆశాలుగా మార్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేదంటే పెద్ద ఎత్తున ఐటీడీఏ ముందు మేము పెద్ద ఎత్తున ఆందోళన చేసేదానికి కూడా వెనకాడేది లేదని చెప్పి మేము ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. అలానే అధికారులు వెంటనే, డాక్టర్ గారు మిగతా వాళ్ళు వెంటనే స్పందించి ఇక్కడ ఉన్నటువంటి వేకెన్సీని వెంటనే ఐటీడీఏకి, DM&HOకి పంపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.